Hi friends, welcome back to my channel. ఇవాళ కొంచెం పాలతో ఎక్కువ నెయ్యి ఎలా చేయాలి అనేసి చూపిస్తున్నాను. సో నేను ఇంతకు ముందు కూడా ఒక నెయ్యి ప్రాసెస్ అనేది వీడియో చేశాను. దాంట్లో ఏంటంటే మనం మజ్జిగ సెమిరి వేస్తాం కదా, ఆ మీగడతో చేసిన నెయ్యి ఒక ప్రాసెస్. ఇక్కడ నేను చూపించేది ఓన్లీ ఫ్రెష్ పాల మీగడతో చేసుకునే నెయ్యి అండి. జస్ట్ పాల మీగడతోనే చేసుకుంటాము, దీంట్లో సేమిరి వేయాల్సిన పని అలాంటిది ఏమీ లేదు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం పాలతో ఎక్కువ వెన్న తయారు చేసుకోవచ్చు అండి. అది ఎలా ఏంటి అనేసి ప్రాసెస్ చూపిస్తాను. చూస్తున్నారు కదా, నెయ్యి అయితే ఎంత ఫ్రెష్గా ఉందో అంతే మంచి ఫ్లేవర్లో కూడా ఉంటుంది. ఎలా చేయాలి ఏంటి అనేసి చూపిస్తాను, చూద్దాం రండి. ముందుగా అయితే పాలు పాత్ర ఒకటి తీసుకుంటున్నాను కాచుకోవడానికి. దీంట్లో ఏం చేయాలంటే మనము స్టార్టింగ్ కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ ఎందుకు యాడ్ చేస్తున్నారమ్మా ముందే పాలు పోయకుండా అని అడిగితే, మనకి పాలు చిక్కగా ఉంటాయి కాబట్టి అడుగంటిపోకుండా ముందర కొద్దిగా నీళ్ళు పోసుకొని అందులో మనం క్వాంటిటీ ఏదైతే తీసుకుంటున్నామో ఆ మిల్క్ అనేసి అంతా పోసుకోవాలి. నేను ఇక్కడ 2 లీటర్స్ మిల్క్ ఫ్రెష్ మిల్క్ తీసుకుంటున్నాను. అంటే డైలీ ఒక 15 డేస్ 10 డేస్ అలా కలెక్ట్ చేసుకున్న మీగడతోటి నేను నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటాను. ఫ్లేమ్ అనేది ఖచ్చితంగా లోలోనే ఉండాలి, because పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి అడుగంటిపోతుంది. అడుగంటిపోతే మనకి టోటల్ నెయ్యి టేస్టే పోతుందండి. Because మాడిపోతుంది, ఆ స్మెల్ అనేది మనం ఇంకా ఎన్ని ప్రయత్నాలు చేసినా పోదు. ఇలా ఫ్లేమ్ అనేది లోలోనే పెట్టేసుకొని మధ్య మధ్యలో ఒక 5 మినిట్స్కి ఒకసారైనా అట్లీస్ట్ ఇలా గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కాచుకున్నాను. మనం పోసుకున్న పాలు ఒక ఇంచు కొద్దిగా తగ్గేంత వరకు లో ఫ్లేమ్లోనే బాగా కాచుకోవాలి పాలు. అప్పుడే మనకి ఎక్కువ నెయ్యి అనేది తయారవుతుంది. సో పాలు మంచిగా చల్లారిన తర్వాత వీటినైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు పైన లిడ్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఫ్రీజర్లో చాలా ఐటమ్స్ పెడతాము. సో ఆ స్మెల్ అంతా ఈ పాలు అనేవి పీల్చేస్తాయి కాబట్టి మనము పైన మూత అనేది పెట్టేసుకొని ఒక 4-5 గంటలు పెట్టుకున్నామంటే చూసారు కదా, చూడండి పైనుండే మీగడ మొత్తం గడ్డలాగా దోశను ఎలా అయితే ఫోల్డ్ చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో ఫోల్డ్ చేసి తీసి చూపిస్తున్నాను. చూసారా, 2 లీటర్ల మిల్క్ అండి, ఎంత మీగడ వచ్చిందో చూడండి. ఇదే ప్రాసెస్లో డైలీ ఇలాగే కాచుకొని మీరు ఇలా మీగడనైతే కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసుకున్న ఈ మీగడనంతా ఏదైనా ఒక చిన్న బౌల్లో కానీ దేంట్లో అయినా స్టోర్ చేసి పెట్టుకోండి. నేను ఒక 10 to 15 days మధ్యలో ఉండే మీగడనైతే ఖచ్చితంగా నెయ్యి అనేది ప్రిపేర్ చేసేస్తానండి. Because అంతకంటే ఎక్కువ కనుక మనం ఎక్కువ రోజులు ఉంచుకున్నామంటే మనకు మీగడ అనేది పాడైపోతుంది.
చూసారు కదా, ఈ విధంగా మీగడిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మీగడిని నేను తీసి వాటర్లో అయితే పెట్టేస్తున్నాను. ఎందుకు వాటర్లో పెట్టాను అని అంటే మనము దీన్ని మిక్సీ చేయాలి. మిక్సీ చేసే ముందుగా ఇలా వాటర్లో పెట్టుకున్నామంటే అది బాక్స్ నుండి మంచిగా సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, ఇదిగోండి ఈ విధంగా అయితే సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే దీన్ని తీసేసుకొని మిక్సీ మా ఇంకా జార్ ఉంటుంది కదా, ఆ జార్లో అయితే వేసేస్తున్నాను. ఇది కొద్దిగా గడ్డగా ఉంది, అయినా పర్వాలేదు, మనం మిక్సీ చేస్తాం కాబట్టి మంచిగా అదైతే స్మాష్ అయిపోతుంది. నేనైతే ఇదే ప్రాసెస్లో ఎప్పుడు కలెక్ట్ చేసుకొని కొంచెం పాలతో ఎక్కువ నెయ్యి చేసుకుంటామండి. మాకు ఇంటి దగ్గరే బఫెలోస్ ఉన్నాయన్నమాట, అక్కడి నుంచి పాలు తెచ్చుకుంటాము. లేదు మా అత్తయ్య వాళ్ళకు కూడా బఫెలోస్ ఉన్నాయి, అక్కడి నుంచి కూడా పాలు పంపిస్తారు. పాలు పంపించిన వెంటనే నేను ఇదే ప్రాసెస్లో కాచుకుంటాను. చూసారు కదా, ఇక్కడ 3 బౌల్స్ ఉన్నాయి కదా, ఈ బౌల్స్లో నేను కలెక్ట్ చేసి పెట్టుకున్న మీగడనంతా మిక్సీకి వేసేసి ఒకసారి అయితే మూత పెట్టేసుకొని మంచిగా గ్రైండ్ చేస్తున్నాను. చూసారు కదా, ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా అయింది. ఇప్పుడు ఇందులో ఏం చేస్తామంటే బాగా కూల్గా ఉండాలండి, ఆ వాటర్నే యాడ్ చేయాలి, నార్మల్ వాటర్ యాడ్ చేయొద్దు. మీరు కావాలి అనుకుంటే ముందుగానే ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకోండి. ఆ వాటర్ని పోసేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని 3 పల్స్లో మంచిగా గ్రైండ్ చేసుకోవాలి ఒక 2 మినిట్స్. చూసారు కదా, నేనైతే గ్రైండ్ చేసుకున్నాను. ఎందుకు కూల్ వాటర్ పోసాను అని అంటే ఇదిగో చూడండి, ఈ విధంగా మనకి వెన్న అనేది సపరేట్గా వచ్చేస్తుంది. కూల్గానే ఉండాలండి వాటర్ అనేవి, అప్పుడే మనకి మంచిగా మనం చేసుకున్న మీగడంతా గడ్డగా మిక్సీ చేస్తే వెన్నలాగా వస్తుంది. ఈ విధంగా కలెక్ట్ చేసుకొని ఒక్కొక్క ముద్దను తయారు చేసేసుకొని దీన్నైతే ఒక బౌల్లోకి కలెక్ట్ చేసేసుకుంటున్నాను. మీరు ఈ విధంగా తీసేసుకొని ఒక చిన్న ఉండలాగా చేసుకొని మంచిగా కొద్దిగా కనుక పిండారంటే అందులో ఉండే వాటర్ అంతా కిందకి జారిపోతాయి. ఇదే ప్రాసెస్లో మిగతా మీగడనంతా ఇలానే ముద్దల్లాగా చేసుకొని కలెక్ట్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇది కనుక ఫాలో అయ్యారు అని అంటే. మజ్జిగ అంటే చెప్పాను కదా, ఒకటి పాల మీగడతో చేసే నెయ్యి, ఇంకొకటి పాల మీగడలో సేమిర వేసేసి దాంతో చేసే నెయ్యి. ఆ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు ఇస్తాను, ఒకసారి ఖచ్చితంగా చూడండి. ఆల్రెడీ ఇంతకు ముందే పోస్ట్ చేసున్నాను, చాలామంది అయితే చూశారు. ఇలా మొత్తం కలెక్ట్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లో అయితే వేసేస్తున్నాను. ఇక్కడ మనకి మిగిలిన మజ్జిగ ఉంటాయి కదండి, అవేం వేస్ట్ కానక్కర్లేదు. వాటిని ఏం చేస్తామంటే మొక్కలు ఉంటాయి కదా, మొక్కలు మొదట్లో కొద్దిగా పోసేసి మట్టిని కప్పెట్టేసామంటే మనకి మంచిగా అంటే మన మొక్కలకి ఫెర్టిలైజర్ లాగా ఉపయోగపడతాయి. చాలా మంచిది, పోషకాలు కూడా మంచిగా ఉంటాయి కాబట్టి మొక్కలు కూడా బాగా ఎదుగుతాయి. ఈ విధంగా ఉన్న మీగడనంతా అయితే కలెక్ట్ చేసేసి ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను.
సో చూసారు కదా మనకి ఎంత వెన్న తయారైందో. ఇప్పుడైతే ఈ మజ్జిగనైతే వేస్ట్ చేయకుండా నేనైతే మొక్కలకు వాడేస్తానండి. మొక్కలకి పోస్తే మనకి పువ్వులు కూడా బాగా చక్కగా పూస్తాయి. కానీ ఈ మజ్జిగ పోసినప్పుడు ఏంటంటే చీమలు ఎక్కువగా పడతాయి కాబట్టి కొద్దిగా మట్టిని తీసేసి ఆ మజ్జిగ పోసిన తర్వాత మట్టి దానిపైన వేశారంటే చీమలు అనేవి పట్టకుండా ఉంటాయి. ఇప్పుడు మనం కలెక్ట్ చేసుకున్న ఈ మిగడ్ని ఒక వెడల్పాటి పాత్రలో వేసేసుకొని మరలా దీంట్లో బాగా కూల్గా ఉండే వాటర్ని పోసేసి ఒక 2-3 సార్లు ఇదే ప్రాసెస్లో కడగాలి. ఇలా ఎందుకు చేస్తున్నాను అని అంటే మనము ఇలా కడగకుండా వెన్నపూసని కడగకుండా మనం కనుక నెయ్యి ప్రిపేర్ చేసుకున్నామంటే అడుగున ఎక్కువ వేస్టేజ్ వచ్చేస్తుందండి. గోదావరి అంటారు కదా, అది ఎక్కువగా వచ్చేస్తుంది. అందువల్ల ఈ ప్రాసెస్లో ఈ వెన్నని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వెన్నని 2-3 సార్లు చల్లటి కూల్ వాటర్లో ఈ విధంగా అయితే చేసుకొని దీన్ని తీసి పెట్టేసుకోవాలి పక్కన. అప్పుడే మనకి ఎక్కువ వేస్టేజ్ అనేది పోకుండా వెన్నపూస ఎక్కువ వస్తుంది, అలానే నెయ్యి కూడా మనకి ఎక్కువగా వస్తుంది. ఇలా కలెక్ట్ చేసేసుకొని ఇదే ప్రాసెస్లో 2-3 సార్లు ఖచ్చితంగా మంచిగా వాష్ చేసుకోండి. ఓన్లీ కూల్ వాటర్తోనే వాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే మనకి వెన్నపూస అంతా చక్కగా వాష్ అయిపోతుంది. నేను నెక్స్ట్ వాష్ చేసేదాన్ని చూపించట్లేదు because video చాలా లాగ్ అవుతుంది. ఇదే ప్రాసెస్లో మీరు 2-3 సార్లు అయితే మంచిగా వాష్ చేసుకోండి. ఇదిగోండి సెకండ్ టైం కూడా ఈ పాత్రలో ఈ వెన్నను మరలా వేసేసి మళ్ళీ కూల్ వాటర్ బాగా చల్లగా ఉండే వాటర్ పోసేసి ఇందాక చూపించిన ప్రాసెస్లోనే ఒకసారి ఈ విధంగా చేసుకుంటూ దీన్ని అయితే వెన్నపూసని మనము నీట్గా క్లీన్ చేసుకొని పక్కన కలెక్ట్ చేసి పెట్టేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు మనం నెయ్యిని ఏ పాత్రలో అయితే తయారు చేయాలనుకుంటున్నామో ఆ కడాయిలో అయితే వేసేస్తున్నాను. ఇదే విధంగా మిగతా మనం ప్రిపేర్ చేసుకున్న వెన్ననంతా తీసేసుకొని ఈ కడాయిలో అయితే యాడ్ చేసేస్తున్నాను. నేను ఎక్కువ స్టీల్ వాటిల్లోనే చేసుకుంటానండి. మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను, అల్యూమినియం పాత్రల్లో అయితే వండొద్దండి. Because cancers ఎక్కువైపోతున్నాయి కదా. అల్యూమినియం అనేది వేడికి కొద్దిగా అయినా కరుగుతుంది, అది మనం ప్రిపేర్ చేసుకునే ఫుడ్లో కలిసిపోతుంది. దాన్ని తినడం వల్ల మనకి క్యాన్సర్ కణాలు అనేవి పెరుగుతున్నాయి అని విన్నాను. అందుకోసం అనేసి ఎక్కువ స్టీల్ వాటిల్లోనే కుక్ చేస్తాను. ఇప్పుడు దీన్ని అయితే గ్యాస్ మీద పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది చాలా లోలో పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా లోలో పెట్టేసుకొని స్పూన్ తీసుకొని కలుపుకుంటూ ఈ వెన్ననైతే మనం తయారు చేసుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టినా కూడా మనకి నెయ్యి అనేది మాడిపోతుంది, స్మెల్ అనేది బాగా ఉండదు.
మధ్య మధ్యలో అట్లీస్ట్ ఒక 5 to 10 minutes మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ ఎప్పుడు హైలో పెట్టద్దండి. మనం పాలు కాచుకునేటప్పుడు కానీ వెన్నను తయారు చేసుకునేటప్పుడు కానీ ఎప్పుడు కూడా మంట అనేది ఎక్కువ పెట్టుకోవద్దు. ఇలా కలుపుకుంటూ మనం నెయ్యినైతే ప్రిపేర్ చేసుకుంటాము. చూస్తున్నారు కదా, ఇలా పొంగుతూ మనకి నెయ్యి అంతా సపరేట్ అవుతూ వస్తుంది. నేనైతే స్టాప్ చేయకుండా 5 మినిట్స్కి అట్లీస్ట్ ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేస్తూనే ఉన్నాను. ఇంతకుముందు వీడియో కావాలంటే నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి అయితే చూడండి. అది కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. చూసారు కదా, ఈ విధంగా మనకి నెయ్యి అంతా సపరేట్ అయిపోతుంది. కొద్దిగా వేస్ట్ వస్తుంది కదా, అదంతా కిందకి అడుగంటిపోతుంది. ఇలా చేసుకున్న ఈ నెయ్యిని చూసారు కదా, ఇలా రెడ్గా అయినప్పుడు కొద్దిగా బ్యాటల్ లీఫ్ అంటాం కదా, తమలపాకును కానీ లేదంటే మునగాకులు ఉంటాయి కదా అవి కానీ ఒక 2-3 ఆకులు వేసుకుంటే మనకి నెయ్యి అనేది ఇంకొద్దిగా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు నెయ్యి అయితే మనకి ప్రిపేర్ అయిపోతుంది. దీన్ని అయితే ఒక స్ట్రైనర్ తీసేసుకొని స్ట్రైన్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఎంత మంచిగా ఫ్రెష్గా ఎలా ఉందో అసలు. ప్యూర్ గీ అండి, అసలు ఏమి యాడ్ చేయకుండా ఒట్టి పాల మీగడతో చేసుకున్న నెయ్యి ఇది. తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు కావాలంటే నెయ్యి అంతా అయిపోయాక ఫ్లేమ్ అంతా ఆఫ్ చేసేసాక కొద్దిగా కల్లుప్పు ఉంటుంది కదా, అది జస్ట్ ఒక 2 పీసెస్ కనుక యాడ్ చేసామంటే మరింత టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇదే ప్రాసెస్లో మీరైతే ప్రిపేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ ప్రాసెస్ని ఖచ్చితంగా ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much for watching. కొంచెం పాలతో ఎక్కువ నెయ్యి చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేసి చూడండి.